పల్లెటూరు స్టైల్ sorakaya payasam ఒక్కసారి ట్రై చేయండి, మీరు ప్రతిసారి ఇలాగే చేసుకొని తింటారు. అమ్మమ్మ, ఈ సొరకాయతోటి sorakaya payasam చేయవా?
మెత్తగా ఉంది, చేస్తాలే.
హాయ్ గాయ్స్, ఈరోజు మీకు sorakaya payasam ఎలా చేయాలో చూపిస్తాము. పక్కా విలేజ్ స్టైల్లో చూపిస్తాము అనమాట. మా చిన్నప్పుడు రోజు చేసేది అనమాట. సో అదే ఈ రోజు ఎలా చేయాలో చూపిస్తుంది అమ్మమ్మ. మా అమ్మమ్మ అమెరికాకు వచ్చింది. సో ఈరోజు తన చేత sorakaya payasam ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అమ్మమ్మ, సొరకాయ పాయసానికి ఏమేం కావాలి?
కేజీ సొరకాయకి పావు కిలో బెల్లము, పావు లీటర్ పాలు, వంద గ్రాములు వరిపిండి, రెండు యాలక్కాయలు, రెండు స్పూన్లు కొబ్బరి తురుము, ఐదారు జీడిపప్పులు.
అమ్మమ్మ, ఈ సొరకాయని ఇప్పుడు ఏం చేయాలి?
సన్నగా తరగాల,
తొక్కు తీయాలా ఉంచాలా?
తొక్కు తీయాల, కొంచెం గట్టిగా ఉంది,
లేత సొరకాయ అయితే తీయనవసరం లేదా?
అవసరం లేదు, కొంచెం గట్టిగా ఉంది, తీయాలి, గీరేయాలి.
సరే, నేను తీస్తాను.
సొరకాయలు కోసాలకి చిన్న చిన్న విత్తనాలు ముద్రగా ఉండయి, అవి తీసేయాల. ఈ ముక్కలన్నీ అందాటి గిన్నెలో వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించాల.
పాయసం కదా, ఇందులో ఉప్పు వేస్తామా?
కొంచెం వేసుకుంటే ఎగుటేయకుండా బాగుంటుంది.
తొందరగానే ఉడుకుతాయా ఇవి?
ఉడుకుతాయి. లేతకాయ అయితే ఐదు నిమిషాలు ఉడుకుద్ది, కొంచెం ముదురుగా అయితే ఏడు నిమిషాలు పట్టుద్ది.
ఉడికినాయా ఇవి?
మెత్తగా ఉడికినాయి. నీళ్ళన్నీ వంచేసి దబ్బల్లో నీళ్ళు కూడా ఒత్తేయాలి శుభ్రంగా. ఒత్తేస్తే సొరకాయ వాసన రాకుండా బాగుంటుంది.
ఇప్పుడు ఏం చేయాలి?
ఆ దబ్బలు ఆ పాత్రలోనే పోసుకొని సన్న మంట పెట్టి పాలు పోస్తున్నా. పాలు పోసిన తర్వాత బెల్లం వేస్తున్నా. బెల్లం బదులు లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు. తర్వాత వంద గ్రాములు బియ్యం పిండి వేస్తున్నా, రెండు స్పూన్లు కొబ్బరి తురుము వేస్తున్నా, తర్వాత జీడిపప్పు వేస్తున్నా. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికిస్తే బెల్లం కరుగుద్ది, పిండి ఉడుకుద్ది.
ఉడికిందా ఇప్పుడు బాగా?
బాగా ఉడికింది, బెల్లం కూడా కరిగింది. బాగా పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. దెబ్బలు లేకుండా మెత్తగా ఎనుపుకుంటే బాగా లేమాలు ఉంటుంది.
నెయ్యి వేసేదా రెండు స్పూన్లు? అబ్బా, వాసన భలే కమ్మగా వస్తుంది ఇప్పుడే. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
బాగా రుచిగా ఉంటుంది.
నువ్వెవరి దగ్గర నేర్చుకున్నావు ఇది?
మా అమ్మ నేర్పించింది నాకు ఇది.
అయితే ఇది బాగా పాతకాలం నాటి నుంచి వస్తున్న వంట అనమాట.
అవును, కొరిటాలకి ఎంత లేమాలు వచ్చిందో చూడు, ఎంత బాగుందో చూడండి. రుచి చూసి ఎంత బాగుందో చెప్పు.
అబ్బా, వాసనకే కడుపు నిండిపోతుంది. టేస్ట్ చేశాక చెప్తా చిన్నప్పుడు చేసింది బాగుందా ఇప్పుడు బాగుందా. కొంచెం వేడిగా ఉంది, చాలా బాగుంది, చిన్నప్పుడు చేసినట్టే ఉంది. ఇక్కడ సొరకాయలు సేమ్ లేతే దొరకవు కదా, ఊరికాడ టేస్ట్ రాదేమో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చిందమ్మ. ఈ వీడియో చూసి మెజర్మెంట్స్ మీరు కూడా చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఫుడ్కి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇచ్చేస్తారు.